ఏండోయ్ అందరూ బాగున్నారా? నేను మీ గోదావరి ముద్దుబిడ్డ సన్ రైజర్నండి. అంటే అయితే ఈరోజు మనం Kakinada నుండి Kashi వరకు పాదయాత్ర చేస్తున్నామండి. అసలు ఎందుకంటే ఇవన్నీ సాధ్యం అంటారా? అసలు మన తెలుగు వాళ్ళు అనుకుంటే సాధించలేదంటే ఏముందండి. అయితే ఈ రోజు మన Kakinada నుండి Kasi పాదయాత్రలో మొదటి రోజండి. అండ్ అందరూ కూడా ఖచ్చితంగా మీ వంతు మీరు సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నానండి. మరి సపోర్ట్ చేస్తారు కదా?
అండి అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు అందరూ? ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా? అండి అయితే ఈ రోజు మనం Kakinada నుండి Kasi పాదయాత్రలో మొదటి రోజు అనమాట. ప్రజెంట్ అయితే ఇక్కడ మీరు చూడొచ్చు, Kakinada బోర్డు వెనకాల Kakinada తిమ్మాపురం జంక్షన్ దగ్గర ఉన్న బైపాస్ రోడ్లో అయితే ఉన్నాం అనమాట. యాక్చువల్లీ భానుగుడి దగ్గర నుంచి స్టార్ట్ అవుదాం అనుకున్నాం మేము. ఈలోగా మా ఫ్రెండ్స్ వచ్చి మమ్మల్ని అక్కడి నుంచి బండి మీద తీసుకొచ్చి ఇక్కడ దింపేశారు. సో ఇక్కడ నుంచి అయితే ఇంక పాదయాత్ర చేస్తాం మనం. అండ్ ఈలోగా ఎవరైనా లిఫ్ట్ ఇస్తే చూద్దాం. ప్రజెంట్ అయితే మనం పిఠాపురం దగ్గరలోనే ఉన్నాం. పిఠాపురం వరకు అయితే ఎవరిని లిఫ్ట్ అడగదలుచుకోలేదు. ముందు పిఠాపురం వెళ్ళి అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత అక్కడి నుంచి అయితే అన్నవరం కూడా వెళ్తాం. అన్నవరం వరకు కూడా మాక్సిమం మేము ఎవరిని కూడా దర్శనం అది లిఫ్ట్ అడగదలుచుకోలేదు. ఈలోగా మనం అన్నవరం వెళ్ళడానికి కనుక లేట్ అయ్యేటట్టు అయితే కనుక నైట్ కనుక అక్కడే క్యాంపింగ్ చేసేద్దాం, స్టే చేద్దాం అని అనుకుంటున్నాం అనమాట. ఇంకా డైరెక్ట్గా పిఠాపురం వెళ్ళిన తర్వాత కనిపిద్దాం.
సో నేను ప్రెసెంట్ అయితే శివరాం కోసం వెయిట్ చేస్తున్నాను, భైరపాలెం కుర్రాడు శివరాం కోసం. ఇది వచ్చేసి వాళ్ళ షాప్, ఇక్కడ ఉన్నది కోకోనట్ జ్యూస్. వస్తున్నాను అన్నాడు. వస్తే మన వాడితో కలిసి ఇక్కడ నుంచి బయలుదేరి ఇంకా భానుగుడి వెళ్తాం బండి మీద. భానుగుడి దగ్గర సూర్య భగవాన్ స్వామి టెంపుల్ నుంచి దర్శనం చేసుకోండి. ఇంకా అక్కడి నుంచి మనం పాదయాత్ర అయితే స్టార్ట్ చేసేద్దాం.
గాయస్ ఎండ అయితే మామూలుగా లేదు. అండ్ అలాగే మన శివరాం బ్రో కూడా వచ్చేసాడు. హాయ్. సో ఇంక మన యాత్ర అయితే స్టార్ట్ చేసేద్దాం. మనం ఇంకా ఎంఎస్ఎన్ చార్జీ దగ్గర ఉన్న జగన్నాథపురం ఇక్కడ నుంచి బయలుదేరిపోదాం అర్జెంటుగా. అన్న బండిలు తీయండి రానా మా అన్న అందరూ. అన్న చెప్పు కొంచెం నవ్వుతూ ఒకసారిగా సపోర్ట్ చేయమని చెప్పు.
హాయ్, మన కుర్రాళ్ళందరికీ సపోర్ట్ చేయండి.
సో గైస్ చూడొచ్చు వెనకాల Kakinada బోర్డు అది. ఇంకా అక్కడి నుంచి ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాం మనం. ఇంకా యాత్ర అయితే ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. థ్రిల్లింగ్గా కొత్తగా ఉందన్నమాట ఫీలింగ్ ఇదంతా కూడా. ఏమొద్దు ఏంటో తెలియదు. ఆల్రెడీ రికగ్నైజ్ చేయడం మొదలెట్టారు ఈ జెండాలు అవి చూసి మనల్ని. అంటే మాకు ఈ వాతావరణం ఏంటి ఏం అర్థం కావట్లేదండి. ఓ అప్పటికప్పుడే గీరాన్ని కాసేస్తుందా మరి, ఇంకా అప్పటికప్పుడే ఇలా చల్లబడిపోతుంది వాతావరణం. ఏంటది ఏదో ఉంటే అటువైపు ఉండాలి, లేకపోతే ఇటువైపు ఉండాలి. అలా అటు ఇటు కాకుండా రెండు వైపులు మారుతుంటే లేనిపోని రోగాలు వస్తాయి మనుషులకి. ఇప్పుడు చూడండి ఎలా అయితే ఎలాంటి బాబు.
మనం రావడం రావడమే మంచి సెకండ్లా ఉందండి ఈరోజు. వాతావరణం మొత్తం చల్లబడిపోయి వర్షం కూడా స్టార్ట్ అవుతుంది. ఇంక ఇది ఎందుకు ఇది మధ్యలో నువ్వు జోబులోకి వెళ్ళిపోమా అందాక, మాకు నీతో పని లేదు. చూసారా మొత్తం క్లైమేట్ ఎలా ఉందో, చల్లబడిపోయింది మొత్తం. అయినా మన గోదావరిలో అడిగి పెడుతున్నారండి ఎక్కడికైనా క్లైమేట్ అంటే ఏదైనా భయపడాల్సిందే. మనకి ఎదురొస్తే వాళ్ళకే రిస్క్ కదండి.
చూసారా ఎంత వర్షం కొడుతుందో? అంటే ఇంకా తక్కువ ఇప్పటి వరకు చితకొట్టింది. అంటే అంత వర్షంలో కూడా ఇంత చల్ల క్లైమేట్లో కూడా మా చొక్కాలు చూడండి అలా తడిసిపోయాయి. ఒంట్లో వేడికి బాగా హీట్ ఎక్కిపోతున్నాయి షర్ట్లు.
అంత వేడిలో కూడా బాగా చెమట పడుతుంది. నడిచి నడిచి ఒంట్లో హీట్ జనరేట్ అయిపోతుంది బాగా. పక్కన చూస్తే వర్షం. వచ్చేసామండి, వచ్చేసాం Kakinada నుండి పిఠాపురం వరకు పిట్టల దొరలో వచ్చేసాం. సో ఎందుకు వచ్చాం? సో మిత్రమా, మొత్తానికి అయితే వచ్చేసామండి పిఠాపురం వరకు జాగ్రత్తగా. ఈ పక్కన చూస్తే పిఠాపురం పాత బ్రిడ్జ్ అది, ఇప్పుడు మేము నడుస్తుంది కొత్త బ్రిడ్జ్. ఇది స్ట్రైట్గా ఉంది కాబట్టి ఈ రోడ్డు ఎంచుకున్నాం మేము. అండ్ ఈ పక్కన లొకేషన్ చూస్తే సూపర్గా ఉంది. సో లొకేషన్స్ చూడండి, మొత్తం ఎటు చూసినా పొలం పంటలు అన్నమాట ఇవన్నీ. వ్యూస్ చూసారు కదండి అలా ఉన్నాయా? మరి అలా ఉంటుందా మాత్రం పిఠాపురం అంటే. పైగా ఇప్పుడు పిఠాపురం ఏపీ టాప్ 1 ట్రెండింగ్లో ఉంది న్యూస్ ఛానల్స్కి. మొత్తానికి అయితే పిఠాపురం చేరుకున్నామండి. అండి మొత్తానికి పిఠాపురం అయితే వచ్చేసాం. మరి ఇంకెందుకు ఆలస్యం, లోపల టెంపుల్లోకి వెళ్ళి అక్కడ వాతావరణం ఎలా ఉందంటే తెలుసుకుని బయటకు వచ్చి మాట్లాడుకుందాం మరి అండి. మనం మెయిన్ పిఠాపురం లాగడానికి కారణం ఏంటంటే అండి, మనం చేసే జీరో బడ్జెట్ వేస్తారు కాబట్టి ఇటువంటి టెంపుల్స్ ఎక్కువగా అన్నదానాలు పెడుతుంటారు కాబట్టి అవి చూస్ చేసుకుని అక్కడ ఆగి తినేస్తూ ఉండాలన్నమాట. లేదంటే మనకి బయట తినాలంటే బిల్లు వాసిపోతుంటుంది. కాబట్టి ముందు అన్నదానం పెడుతున్నారండి ఇక్కడ లోపల, వెళ్ళి అన్నదానం చేసేసి అండి మిగిలిన విషయాలు తెలుసుకుందాం.
ఎలా చూడు. ఏమండి ఇక్కడైతే ఆఖరిలో మీ ఇద్దరం మిగిలినమాట, అందరూ వెళ్ళిపోయారు. లాస్ట్లో మా ఇద్దరికి పెట్టారు. కానీ చాలా అంటే చాలా బాగుందండి భోజనం అయితే.
ఏమండోయ్ చూశారు కదా, అద్భుతమైన భోజనం అయితే దొరికింది మాకు ఇక్కడ. అయితే ఇంకా లాస్ట్లో సాంబార్ అయితే వేసారండి. అయ్యి బాబు మామూలుగా లేదండి బాబు. ఇంకా మనం అయితే ఇంక ఇక్కడ అన్నవరం వెళ్ళిపోదాం ఇప్పుడు. ఇప్పటికే సమయం 3:45 అయితే అయ్యింది. మరి అన్నవరం వెళ్ళేటప్పుడు చీకటి అయితే పడిపోద్ది. చూద్దాం ఎవరైనా లిఫ్ట్ ఇస్తారో చూద్దాం. ఇంక ఇవ్వకపోతే ఇంక నడిచి వెళ్ళాలి కదా, ఇంకా తప్పదు.
ఇంకా మరి అన్నవరం వెళ్ళా కలుసుకుందాం మరి అయితే.
సో గైస్, మొత్తానికి అయితే అన్నవరం అయితే వచ్చేసాం. నైట్ ఇప్పుడు పావుతక్కువ 11 అయింది. కానీ మనకైతే ఒక బ్యాడ్ న్యూస్ అనమాట. మన దగ్గర ఉన్న క్యాంపింగ్ టెంట్ ఎవడో కొట్టేశాడు మన దగ్గర నుంచి. మా మిస్టేకే, మేమే చూసుకోలేదు. సరే ఇంకేదైతే అయింది, వీడియో తీయడం కూడా మాకు ఇంకా ఇంట్రెస్ట్ లేదు. మొత్తం అన్నీ చిరాకు చిరాకుగా ఉంది అంతా కూడా ఈరోజు. ఇంకా రేపు మార్నింగ్ అక్కడి నుంచి లేచి మనం తుని అయితే వెళ్తాం. తునిలో ఫ్రెండ్ ఉన్నాడు, ఫ్రెండ్ దగ్గర స్టే చేసి అక్కడ మళ్ళీ రాజమండ్రి నుంచి క్యాంపింగ్ టెంట్ ఆర్డర్ ఇస్తాం అనమాట. అది వచ్చిన తర్వాత అప్పుడు రేపు నైట్ కానీ ఎల్లుండి మార్నింగ్ కానీ బయలుదేరుతాం. సో అంతవరకు సపోర్ట్ చేస్తూనే ఉండండి. Bye bye.